అందరికీ నమస్తే, welcome to RTV. ఇప్పుడు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉన్నారు. ఆయనే motivation speaker and psychologist and career counsellor అయిన Sudheer Sandra గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. ఫెంటాస్టిక్ మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. సార్, ఒక చిన్న doubt, Father's Day, Mother's Day, పిల్లలకి ఎప్పుడైనా సరే తల్లిదండ్రుల మీద ప్రేమ వస్తుంది అంటే ఫాదర్స్ డే, మదర్స్ డేకే, దాని గురించి మీరేమంటారు?
అంటే ఇది కనుక ఓపెన్ ప్లాట్ఫామ్లో మాట్లాడితే చాలామందికి దీన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, చాలామంది దీన్ని ఏ ఏంట్రా మదర్స్ డే ఫాదర్స్ డే ఏదో అబ్రాడ్ కల్చర్ లాగా మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి చాలామంది దీనికి వ్యతిరేకత కూడా ఉన్నారు. కానీ మంచిగా చెడ పక్కన పెడితే హానెస్ట్గా మాట్లాడితే సంవత్సరం పొడుగున అమ్మ కష్టాన్ని గుర్తించిన వ్యక్తి, సంవత్సరం పొడుగున అమ్మ చేతి రుచిని గుర్తించిన వ్యక్తి, సంవత్సరం పొడుగున అమ్మకి ఏ రోజు I love you చెప్పని వ్యక్తి కనీసం ఒక్క రోజున గుర్తు చేసుకొని మరీ చెప్తున్నాడంటే let it be. ఒక మంచి జరుగుతుందంటే అది గుర్తించి దాన్ని ఏదో నెగిటివ్గా చూడడం కంటే ఆ రోజు కనీసం అమ్మకొచ్చి అమ్మ హ్యాపీ మదర్స్ డే అంటే, ఒరే ఇన్ని రోజులు ఏ రోజు ఒక్కరోజు కూడా చెప్పలేదు, కనీసం వీడు చెప్పాడని చెప్పి కనీసం ఆ ఒక్క రోజైనా తను హ్యాపీగా ఫీల్ అవుతుందంటే ఏం కాదు కదా. అన్ని కల్చర్లు నేర్చుకుంటున్నప్పుడు ఇది కూడా నేను ఎంకరేజ్ చేస్తున్నానని చెప్పట్లా, కానీ అమ్మ యొక్క ఆనందాన్ని నేను చెప్తున్నాను. అలాగే ఎప్పుడు ఖర్చులు కావాలన్నా ఎప్పుడు అవసరాలు వస్తే నాన్న గుర్తొస్తాడు తప్ప మిగతా రోజుల్లో నాన్న ఒకడున్నాడు లేకుంటే ఫీజులు కట్టడానికి తప్ప మిగతా దేనికి అనేది లేని టైంలో నిన్న ఫాదర్స్ డే జరిగినప్పుడు చాలామంది వెళ్ళి వాళ్ళ తండ్రికి ఒక గ్రీటింగ్ కార్డు ఇస్తే నేను చాలామంది చూశాను. అంతే నా కూతురే నాకు ఇచ్చింది. ఓ నాలుగేళ్ల పాప స్పెషల్గా ఆమె డిజైన్ చేయలేదు, వాళ్ళ అమ్మ డిజైన్ చేసింది. ఆ గ్రీటింగ్ కార్డ్ తీసుకుంటున్నప్పుడు సంవత్సరం పొడుగున నేను ఎన్ని కష్టాలు పడ్డానో ఏం జరిగినా తను వచ్చి ఆ హక్ చేసుకుని నాకు అది ఇస్తున్నప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ ఒక ఫాదర్కే తెలుస్తుంది. బయట కూర్చొని సోషల్ మీడియాలో కామెంట్ రాసేవాడికి ఎందుకు ఈ ఒక్క రోజున అంత సెలబ్రేట్ ఏదో జరుగుతుంది, ఒక పాజిటివ్ ఒక లవ్ ఆ రోజు ఎక్స్ప్రెస్ చేస్తూ ఒక కనెక్షన్ వస్తుంది, హ్యాపీ. లేకపోతే ఎంతమంది అయితే బర్త్డే కూడా రోజు సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా, ఒకరోజు ఎందుకు చేసుకుంటున్నాం, పండగ కూడా ఒకరోజు, ఆ రోజు కొద్దిగా స్పెషల్గా ఉండాలి, కనీసం ఎక్స్ప్రెస్ చేయండి, కనీసం ఆ బాండింగ్ ఇంకో వారం రోజులు ఉంటుంది. అది నాకు తెలిసి it's a somehow ఫాదర్కి మదర్కి ఒక గుడ్ బాండింగ్లో వాళ్ళ ఒక లవ్ ఆ రోజు తీసుకునే రోజు వాళ్ళ ఒక్కరోజైనా హ్యాపీగా ఉంటారు. ఎలాగో మూడు వందల అరవై నాలుగు రోజులు టీవీలు ఎప్పుడు పెడతారు, లేకుంటే నాకు డబ్బులు ఎప్పుడు ఇస్తారు అనే అవసరాల కోసమే చూస్తూ ఆ ఒక్కరోజు అన్కండిషనల్గా ఏదైనా చేస్తున్నారంటే let it be happy for that. కానీ ఇంకా బాధాకరం ఏంటంటే నాన్న ఎప్పటికీ ఆయనకి ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు, ఎమోషన్స్ అస్సలు ఎక్స్ప్రెస్ చేయడం, అమ్మాయినా బాగా ఎక్స్ప్రెస్ చేస్తుంది. కానీ నిన్న చూస్తే మీరు మదర్స్ డే ఫాదర్స్ డే రెండు కంపేర్ చేసుకుంటే మదర్స్ డేకి వచ్చినంత ఆదరణ ఫాదర్స్ డేకి అయితే రాదు.
ఎందుకంటే కూతుర్లు మాత్రం పెడతారు, కూతుర్లు మాత్రమే ఫాదర్స్ డేకి పెడతారు తప్ప అబ్బాయిలు ఒకవేళ ఫాదర్స్ డే వాళ్ళ నాన్నకి పెట్టాలన్నా ఏం పెడతాం లైట్ తీసుకుందాం అంతే అనే విధంగా ఉంటారు. ఎందుకంటే ఆ బాండింగ్ వాళ్ళకి రాదు. నాకు తెలిసి అమ్మాయిలకి ఫస్ట్ హీరో ఎవరంటే నాన్న. ఐదేళ్ల లోపల పిల్లలకి లేదా పదేళ్ల లోపల పిల్లలకి ఫస్ట్ హీరో తండ్రి. ఆయనకి ఎలా ఉంటాడు తెలుసా? పిల్లలకి మా నాన్నే సూపర్ హీరో, ప్రపంచాన్ని మొత్తం ఒంటి చేత్తో ఎత్తగలిగిన హీరో ఎవరన్నా ఉంటే నాన్న అనే విధంగా పిల్లలకు ఒక ఫ్యాంటసీ ఉంటుంది. టూ హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో డౌట్ లేదు. ఆ ఫ్యాంటసీ దాటి లెవెన్త్ ఇయర్ నుంచి సెవెంటీన్ ఆర్ ఎయిటీన్ ఇయర్స్ వచ్చేంత వరకు అప్పుడు వాళ్ళు ఎలా రియలైజ్ అవుతారంటే కేవలం మా నాన్నే కాదు మిగతా వాళ్ళు కూడా తండ్రులు ఇలాగే చేస్తున్నారని చెప్పి కొద్దిగా రియలైజేషన్ వస్తుంది. సెవెంటీన్ ఇయర్స్ నుంచి twenty two years twenty three years రాగానే ఆ టైంలో పిల్లలు ఎలా ఫీల్ అవుతారంటే ప్రతిదీ నాన్న అరే ఇలా చెయ్యి, ఇలా ఎల్లు, ఇలా సేవ్ చేసుకో, జాగ్రత్త చదువుకుంటుంటే ఏంట్రా నసలాగి ఇన్ని చెప్తున్నాడు ఏం అర్థం కాదు దీనికి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి మనం ట్రాక్లో పడి ట్వంటీ సారీ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ రాగానే అప్పుడు ఖర్చులు వస్తూ ఉండి సంపాదన జరుగుతూ ఉంటే అప్పుడు బ్యాలెన్సింగ్ ఎంత కష్టమో, ఒరే ఏమన్నా ఆయన బాగానే చేశాడు రా, ఒక్కడిని జీవితం లాగాలంటేనే చాలా కష్టపడుతున్నా, ఆయన చాలా బాగా చేశాడు అని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి థర్టీ దాటి పెళ్ళయ్యాక ఇటు భార్య ఇటు పిల్లలు అటు ఫీజులు ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకెంత బలుపు కాకుంటే ఆ రోజుల్లో ఆయన అన్నీ నా ప్లేట్ ముందు తీసుకొని వచ్చి పెడుతుంటే ఆయన్ని ఎగిరెగిరి పడ్డాను. నిజంగా అసలైన హీరో నాకు తెలిసి నాన్న అని చెప్పి ఎప్పుడు అర్థమవుతుందంటే ఆ రోజు నాన్న పడిన కష్టాలన్నీ ఒంటి మీద మన మీదకి వచ్చి పడేంత వరకు ఎవ్వరికి అది అర్థం కాదు. అందుకే తండ్రి ఎప్పుడు హీరోనే అండి. ఇది మాత్రం నేను స్ట్రాంగ్గా చెప్తాను. ఖచ్చితంగా ఆ ఫాదర్స్ ఎక్కువ కాలం బ్రతకాలన్నా కూడా ఆ ఫాదర్కి మనం లవ్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలి. వీలైతే మూడు వందల అరవై ఐదు రోజులు చేయండి, లేకపోతే కనీసం ఒక్కరోజైనా హోల్ హార్టెడ్గా నాన్నకి the best service ఇవ్వండి. నిన్న ఇచ్చిన వాళ్ళందరికీ స్పెషల్గా thanks తెలియజేస్తున్నాను. ఆ ఒక్క ఫాదర్స్ డే రోజు మీ నాన్నకి ఏదైనా స్పెషల్ డిష్ వండి పెట్టున్నా, లేకుంటే ఒక గిఫ్ట్ కొనిచ్చున్నా, ఒంటి మీద తనకెప్పుడు బట్టలు కొనుక్కొని తండ్రికి మీరు ఒక జత బట్టలు కొనిచ్చినా కూడా really hats off to your best wishes for your father.
నిజంగానే సార్, ప్రతి ఒక్క అమ్మాయికి కూడా ఫాదరే బెస్ట్ హీరో. అసలు ప్రపంచంలో ఎవ్వరు కూడా అంతలా అనిపించరు, ఫాదర్ is the hero అన్నట్టుగానే నమ్ముతూ ఉంటారు.
True.
అయితే ఇప్పుడు సార్ ప్రస్తుతానికి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి చిన్నపిల్లలకి. సో అంటే ఇప్పుడు ఉన్న ఆధునిక కాలంలో చాలామంది వర్క్ మీద పడుతూ ఉంటారు. సో స్కూల్ అయిపోగానే ట్యూషన్, తర్వాత మళ్ళీ హోంవర్క్, మళ్ళీ morning school, tuition, homework, so ఇలా నడుస్తూ ఉంటుంది. మరి పిల్లలు ఎప్పుడైనా ఆడుకోవాలి వాళ్ళకి కొంచెం సార్ ఎంతవరకు అంతవరకే కదా.
చదువు ఇంపార్టెంట్ కదండి, భలే వాళ్ళే. చదువు అసలు ఏమనుకుంటున్నారు? మ్యాథ్స్ ఫిజిక్స్ లేకుండా అసలు ఈరోజు సమాజం, సారీ చిన్నపిల్లాడి జీవితమే లేదు. ఏమనుకుంటున్నారు మీరు? అలా ఎలా మాట్లాడతారు? చదువు ఇంపార్టెంట్ అండి. వీలైతే ఇరవై నాలుగు గంటల సినిమాలో బ్రహ్మానందం చెప్తారు చూసారా, మా స్కూల్లో ఇరవై నాలుగు గంటలు చదివిస్తామండి, కుదిరితే ముప్పై ఆరు గంటలు కూడా చదివించే కెపాసిటీ ఉంటుందండి.
అవును అవును,
అది నిజమండి. అలా చేస్తేనే అసలు ఎడ్యుకేషన్.
కానీ పిల్లలకి బయట ప్రపంచం కూడా తెలియాలి కదా సార్.
ఎట్టపోతే మనకెందుకండి, కేవలం చదివే కదా. ఇంకా మాట్లాడితే మ్యాథ్స్కో ట్యూషన్, సైన్స్కో ట్యూషన్, ఇంకా వీలైతే తినడానికో ట్యూషన్, పడుకోబెట్టడానికో ట్యూషన్ ఉంటే కూడా ఇవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ అప్డేటెడ్ వర్షన్ రాబోతుంది. ఏం కోపం వస్తుందా, నవ్వు వస్తుందా?
నాకు బాధేస్తుంది ఒక సైకాలజిస్ట్గా. మామూలుగా ట్యాబ్లెట్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసిస్తారు, జ్వరం వచ్చినప్పుడు ఈ ట్యాబ్లెట్స్ వేసుకోండి, జలుబు వచ్చినప్పుడు ఈ ట్యాబ్లెట్స్ వేసుకోండి. ఎప్పుడు దాకా వేసుకుంటారు? తగ్గేంత వరకు వేసుకుంటారు. తగ్గిన తర్వాత కూడా వాడతారా? తగ్గిన తర్వాత కూడా వాడితే కొన్ని రోజుల తర్వాత నిజంగా జ్వరం వచ్చినప్పుడు ఆ మెడిసిన్ పనిచేయదు, ఇమ్యూనిటీ సిస్టమ్ దానికి అలవాటు అయిపోతుంది. ఇది ఎందుకు చెప్పాను తెలుసా? చాలామంది పిల్లాడికి కేవలం మార్కుల కోసం మాత్రమే చదివిస్తున్నారు తప్ప నిజమైన ఎదుగుదల పిల్లలకి చాలా వరకు తల్లిదండ్రులు ఇవ్వలేకపోతున్నారు. మీరు ఇవ్వాల్సిన వయసులో ఇవ్వకూడనివన్నీ ఇస్తూ ఇవ్వాల్సినవి ఇవ్వకుండా మీరు ఆపేశారంటే మాత్రం వాళ్ళ ఎదుగుదల ఖచ్చితంగా ఆగిపోతుంది. నేను ఒక విషయం గ్యారంటీ రాస్తాను, ఇది మీరు కామెంట్ సెక్షన్లో కూడా ఆన్సర్ చేయండి. మీ వయసు ఇప్పుడు చూసే పేరెంట్స్ వయసు ప్రతి ఒక్కరిది ముప్పై ముప్పై ఐదు పైన ఉంటుంది. మీలో ఎంతమంది ఖచ్చితంగా బేసిక్ కొంతవరకైనా టెన్త్ క్లాస్ అని చదువుంటారు కదా? హానెస్ట్గా మీరు చేసే ఉద్యోగం, ఇప్పుడు మీరు చదివిన చదువు ఏదైతే మీరు చదివారో చేసే ఉద్యోగం రెండు ఒక్కటే సార్, దానికి రిలేటెడే. నేను చదివిన మ్యాథ్స్లో ఉండే ఫార్ములాని ఈరోజు రియల్ టైంలో అప్లై చేస్తున్నాను, నేను సైన్స్లో అప్లై చేసిన ఒక ఈక్వేషన్ ఈరోజు రియల్ టైంలో అప్లై చేస్తున్నాను అన్న వాళ్ళందరూ చాట్ బాక్స్లో ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. First question. Second question చాలా ఇంపార్టెంట్. ఎంతమంది సార్ చదివిన చదువుకి దీనికి సంబంధం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కేవలం నాకు మార్క్స్ వల్లే నాకు ఉద్యోగం ఇచ్చారు సార్, లేకుంటే మార్క్స్ వల్ల మాత్రమే నేను ఈ పొజిషన్లో ఉన్నాను, ఆ మార్క్స్ లేకుండా ఉంటే నేను ఈ పొజిషన్లో ఉండేవాడిని కాదు అనేవాళ్ళు category one. Category two, sir ఇంటర్వ్యూకి మార్క్స్ అవసరమే ఇంటర్వ్యూకి వెళ్ళేంత వరకు, కానీ లోపలికి వెళ్ళాక నేను ఎలా మాట్లాడుతున్నాను, నా స్కిల్ సెట్ ఎలా ఉంది, నా నాలెడ్జ్ ఎలా ఉంది, దాన్ని బేస్ చేసుకొని మాత్రం ఉద్యోగం ఇచ్చారు సార్. కేవలం నేను ఐఐటీలో కంప్లీట్ చేశాను, మార్కులు కంప్లీట్ చేశానని చెప్పి నాకు పిలిచి ఉద్యోగం ఇవ్వలేదు సార్, దాని తర్వాత నన్ను చెక్ చేసి ఉద్యోగం ఇచ్చారు అనేవాళ్ళు కేటగిరీ టూ. కింద కామెంట్ సెక్షన్లో రాయండి, దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది మీరు ఏది మిస్ అయ్యారో. రేపటి రోజున మీ పిల్లల్ని కూడా అదే ట్రాప్లో పడేస్తూ వాళ్ళని కూడా అదే మిస్ అయ్యే జీవితాన్ని ఇస్తారా? నేను అందుకే ఒక నాకు వేణు భగవాన్ గారు చాలా అద్భుతంగా నాకు ఒక ఇన్స్పైరింగ్ లైన్ ఒకటి అడిగారు. మీ పిల్లల్ని ఎడ్యుకేషన్ సిస్టంలో చదివిస్తున్నారా, ఎగ్జామినేషన్ సిస్టంలో చదివిస్తున్నారా? ఏంటి సార్ దీనికి తేడా అంటే నేను చెప్తానండి. ఎగ్జామినేషన్ సిస్టమ్ అంటే ఏంటంటే వీళ్ళందరూ దేనికోసం చదువుతున్నారంటే సంవత్సరం చివరిలో పెట్టే ఫైనల్ ఎగ్జామ్ కోసం చదువుతున్నారు తప్ప అదే సంవత్సరం మొత్తం చదివేది జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోకుండా కేవలం మార్కుల కోసం మాత్రం చదువుతున్నారు. అదే ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే ఏంటి తెలుసా? ఒక ఆరో క్లాస్ పిల్లాడికి బ్యాంకులో అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో నేర్పించడం ఎడ్యుకేషన్ సిస్టమ్. ఒక ఆరో క్లాస్ పిల్లాడికి బయటికి వెళ్ళి పది మందితో ఎలా మాట్లాడాలి, ఏదైనా వస్తువు కావాలంటే ఎలా కొనాలో నేర్పించడం ఎడ్యుకేషన్ సిస్టమ్. ఒక ఆరేళ్ళ సారీ ఆరో క్లాస్ చదివే కుర్రాడికి రేపు ప్రపంచంలో ఎటువంటి కల్చర్స్ ఉన్నాయని తెలియజేయడం ఎడ్యుకేషన్ సిస్టమ్. అలాంటివన్నీ వదిలేసి కేవలం ఉదయం నుంచి రాత్రి దాకా, ఇందాక మీరు అడిగిన క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్, మాకు టైం లేదండి అందుకని చెప్పి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత
అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉండరు సార్ చూసుకోవడానికి. సో వాళ్ళు వర్క్కి వెళ్ళి వచ్చేంత వరకు స్కూల్, తర్వాత ట్యూషన్, మళ్ళీ హోంవర్క్. సో అంటే పిల్లలకి ఇంకా తల్లిదండ్రుల ప్రేమ కూడా అందే సిచ్యువేషన్ కనిపించట్లేదు ఇక్కడ.
రేపటి రోజున కొలిచే వస్తువులని మనం చూస్తే, రేపటి రోజున పిల్లల దగ్గరికి వెళ్ళి, అరే నీ కోసమే కదా నేను కష్టపడేది, ఎంత కష్టపడుతుంది తెలుసా, రాత్రి బాల్ నీ కోసం కష్టపడుతున్నాను, ఆ మాత్రం చేయలేవని అడిగితే, నీ కష్టం ఎవడికి కావాలి, ఒక గంట నువ్వు కూర్చో నాకు అది చాలు అనే పిల్లలు ఉన్నారని నేను అంటాను.
ఉన్నారు సార్, ఆబ్వియస్లీ ఉన్నారు.
కరీంనగర్లో ఈ మధ్య నేను సారీ సిద్దిపేటలో సిద్దిపేటలో నేను ఒక సెషన్ ఇవ్వడానికి ఒక స్కూల్కి వెళ్ళాను. ఆ స్కూల్కి వెళ్తే అద్భుతం ఏంటి తెలుసా, ఒక డాక్టర్ ఫ్యామిలీ వచ్చారు. ఇద్దరు డాక్టర్సే, ఇద్దరు డాక్టర్స్, మోస్ట్ రెప్యూటెడ్ డాక్టర్స్. నాకు తెలిసి పేరెంటింగ్ బెస్ట్ ఎగ్జాంపుల్ వాళ్ళిద్దరిని తీసుకోవాలనిపించింది. ఏం చేస్తున్నారు తెలుసా, వాళ్ళిద్దరు డాక్టర్సే, వాళ్ళిద్దరికి ఇండివిజువల్ క్లినిక్ ఉంది. కానీ వాళ్ళు చేసిన సిస్టమ్ ఏంటంటే, వాళ్ళ ఇంట్లో టీవీ లేదు, మొబైల్స్ వాడరు, ఇరవై నాలుగు గంటలు దొరికితే పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి మాత్రం ఆలోచిస్తారు. వీళ్ళు ఎప్పుడు క్లినిక్కి వెళ్తారంటే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రమే క్లినిక్కి వెళ్తారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి వీళ్ళు క్లినిక్ నుంచి ఇంటికి వచ్చేస్తారు. వీళ్ళు న్యూక్లియర్ ఫ్యామిలీ, వీళ్ళ ఇంట్లో ఎవరు లేరు. ఏదన్నా ఎమర్జెన్సీ కేసు వచ్చి ఫోన్ వస్తే ఆ ఫోన్ ఇంట్లో ఒక మూల పెట్టేసి ఉంటారు, అది తీసుకొని వచ్చి పిల్లాడిస్తే మాట్లాడేసి మళ్ళీ తీసుకెళ్తారు. ఇంట్లో ఫేస్బుక్లో సోషల్ మీడియాలో ఏమీ యాక్సెప్ట్ చేయరు, యాక్సెస్ కూడా చేయరు. వీలైనంత వరకు పిల్లలతో ఆడుతూ, పిల్లలతో ఏదో ఒక యాక్టివిటీస్ చేపిస్తూ, ట్యూషన్ చదువు మాత్రం కాకుండా యాక్టివిటీస్ చేపిస్తూ చేస్తూ ఉన్నారు. నేను అడిగాను, అప్పుడు మీరు ఎలా అంటే, సార్ నేను సంపాదించేది డబ్బు రూపంలో కొలవడం మానేసి స్పెండ్ చేసే టైం రూపంలో కొలవడం మొదలుపెట్టాను కాబట్టి పిల్లలకి నా బాండింగ్ చాలా బాగుంది సార్. ఇప్పుడు ఒకటి సెవెంత్ క్లాస్, ఒకటి థర్డ్ క్లాస్ అవుతున్నారు. ఇద్దరు చాలా అద్భుతంగా ప్రపంచంలో జరిగే విషయాలను నేను నేర్పిస్తున్నాను, అలాగే మీరు మాట్లాడే అన్ని విషయాలు కూడా నేను బయట నుంచి అన్ని నేర్పిస్తున్నాను. కానీ మేమిద్దరం నమ్మేది ఏంటంటే డబ్బు ఇవ్వడం ముఖ్యం కాదు, వాళ్ళకి మేము ఇచ్చే టైంతో నేర్పించే విలువలు మాత్రం ముఖ్యం అని చెప్పి ఆ డాక్టర్స్ ఫ్యామిలీ చేస్తున్నారు. నాకు చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది.
వాళ్ళలాగా ప్రతి ఒక్క పేరెంట్స్ కనుక ఆలోచిస్తే నిజంగా ఈరోజు పిల్లలు ఒంటరిగా ఉండరు సార్, ఓపెన్గా చెప్.
ఖచ్చితంగా ఆ ఒంటరితనం మీరు ఇవ్వడం వల్ల రేపటి రోజున దేనికైనా దారితీస్తుంది. ఎమోషనల్ ట్రామాకి వెళ్తారు, లేకుంటే ఏ ఆస్పెక్ట్లైనా అది వాళ్ళని ఎఫెక్ట్ చేస్తూనే ఉంటుంది ఖచ్చితంగా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.